హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇండియన్ నేవీకి సంబంధించినటువంటిది ఫస్ట్ 2024 బ్యాచ్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క రిజల్ట్లో మన నల్గొండ అభ్యర్థి మనకి ఏదైతే నేవీ ఎస్ఎస్ఆర్లలో జాబ్ సాధించడం జరిగింది, నరేందర్ అనే క్యాండిడేట్. ఒకసారి నరేందర్తో మనము జాబ్ ఎలా సాధించారు, ఎలా ప్రిపేర్ అయ్యారు, సో మొత్తం కూడా అతనికి ఒక ఫ్యామిలీ పొజిషన్ ఏంటి, ఎలా హార్డ్ వర్క్ చేశారు ఏంటి, ప్రతిదీ కూడా డీటెయిల్గా తెలుసుకుందాము. మనకు సెలక్షన్ ప్రొసీజర్ ఎలా జరిగింది, తను ఎలా ఫేస్ చేశాడని ప్రతిదీ కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. ఓకేనా? So Narender, hi Narender.
Hello sir.
Okay Narender, నీ గురించి అంటే బేసిక్ ఇంట్రడక్షన్ ఒక అంతా కూడా ఒకసారి వాళ్ళతో షేర్ చేయండి. నీ క్వాలిఫికేషన్ కానీ నీ నేమ్ ఇవన్నీ కూడా విలేజ్ ఇక్కడ.
నా పేరు నరేందర్, మాది నల్గొండ జిల్లా చండూరు మండలం బోడంపర్తి గ్రామం. నేను ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే నరేందర్, ఇప్పుడు ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి ఏదైతే మనకి ఎస్ఎస్ఆర్లో జాబ్ రావడం జరిగింది కదా, సో ఈ యొక్క జాబ్ రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికంటే ముందు నువ్వు ఎలా అప్లై చేసావో, నీకు దీని గురించి ఎలా ఐడియా ఉంది?
నేను మా ఫ్రెండ్ చెప్తే నావీ అప్లై చేశాను ఎస్ఎస్ఆర్.
ఓకే.
అది UFJ ఛానల్లో ఆన్లైన్ క్లాసులతో పాటు రికార్డింగ్ క్లాసులు కూడా విన్నాను. ఇది చాలా హెల్ప్ఫుల్ అయ్యింది.
ఓకే, అయితే నీకు ఈ సిలబస్ ఏదైతే ఉంది కదా, ఈ సిలబస్ అనేది నీకు ఒక మంచి ఐడియాని ఇంతకుముందుకు ఏమన్నా ముందే తెలిసే ఉందా, లేదంటే నీకు కాస్త కష్టంగా ఏమన్నా అనిపించింది? అసలు సిలబస్ అనేది ఎలా ఉంది?
సిలబస్ చాలా హెల్ప్ చేసింది. ఇంటర్ బేస్ పరంగానే వచ్చింది. సేమ్ క్వశ్చన్స్, కొంచెం హెల్ప్ అయింది ఈ యాప్.
నీకు ఇంటర్ ఏ గ్రూప్ నువ్వు?
ఎంపీసీ
ఎంపీసీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నీకు మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ అది కొంచెం హెల్ప్ అయింది.
మ్యాథ్స్ కొంచెం హెల్ప్ అయింది.
ఓకే, అయితే నీకు ఇప్పుడు ఏదైతే సిలబస్ కాకుండా పక్కన పెడితే ఫస్ట్ మనకి సెలక్షన్ ప్రొసీజర్ కాబట్టి సెలక్షన్ ప్రొసీజర్ అనేది మన వాళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందుకు చాలాసార్లు డిస్కస్ చేసాం, వాళ్ళకి ఐడియానే ఉండొచ్చు. ఇప్పుడు నీకు ఆ సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఫస్ట్ నుంచి కూడా ఎలా ఉండేది అన్నట్టు నీకు ఆల్రెడీ ఫేస్ చేసావు కదా, ఫస్ట్ ఏముంది తర్వాత ఏముంది ఏముంది అనేది నీకు ఒక ఐడియా ఉంటుంది, what is what అని. సో అది ఎలా అనిపించింది, ఫస్ట్ నుంచి ఎలా ఉంది ప్రొసీజర్ అనేది?
ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ పెట్టిరు.
ఓకే,
అందులో క్వాలిఫై కాగానే చెన్నైకి ఈవెంట్ కోసం వెళ్ళాం. అక్కడ రన్నింగ్ 1 మంత్ గ్యాప్ ఉంది సార్.
ఈవెంట్స్కి టైం ఇచ్చారా? ఓకే, 1 మంత్ గ్యాప్ ఉంది, సూపర్.
ఈవెంట్స్ చెన్నైలో పెట్టిరు. రన్నింగ్ ప్రిలిమినరీ పరంగా first CPT computer based exam జరిగింది.
okay.
తర్వాత రన్నింగ్ అయిపోయినాక మళ్ళా మెయిన్ ఎగ్జామ్ జరిగింది.
ఓకే, అంటే ఇది ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి పిఎఫ్టీకి పిలుస్తారు. అందులో క్వాలిఫై అయిన వారికి బేసిక్ కట్టప్ పెట్టేసి కొంచెము స్టేట్ వైజ్గా బేసిక్ పెట్టేసి మనకి పిఎఫ్టీకి పిలుస్తారు. సో ఆ పిఎఫ్టీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు అన్నట్టు. ఇది మనకి బేసిక్ థింగ్, ఓకేనా? ఇది మనకి నేవీలో ఉన్నటువంటి ప్రొసీజర్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నరేందర్ ఇప్పుడు ఆఫ్లైన్లో మళ్ళీ ఎగ్జామ్ పెట్టారన్నా కదా, ఫస్ట్ క్వాలిఫై అయ్యారు. రన్నింగ్ అనేది క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే ఎగ్జామ్ పెట్టారు, అందరికి పెట్టారు అప్పుడు ఏమన్నా?
క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే
అప్పటికి రిమైనింగ్ వాళ్ళని పక్కకి వెళ్ళిపోయారు వాళ్ళు. సో ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళకి ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ పెట్టారు కదా, పేపర్ అది ప్యాటర్న్ అనేది ఎలా ఉంది? అది
Pattern same maths, English, physics, social.
Okay, ఇది మన ఫస్ట్ సిబిటి ఎగ్జామ్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అదే ఉంటుంది, అదే 100కి ఉంటుంది, అదే 25 25 సెక్షన్ వైజ్ 25 25 అంతే సేమ్ అలానే ఉంటుంది.
Same as it is. అంటే సేమ్ ప్యాటర్న్ కాకుంటే కట్ ఆఫ్ లేవు, నెగిటివ్ మార్క్స్ లేవు, ఏముండదు.
నెగిటివ్ మార్కింగ్ ఏమి ఉండదు. ఫస్ట్ సిబిటీలో మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, తర్వాత అయితే మనకి నెగిటివ్ మార్కింగ్ ఏం లేదన్నట్టు. ఓకేనా? కాబట్టి మనం ఏంటంటే క్వాలిఫై వచ్చేలా చూసుకుంటే సరిపోతుంది. కాబట్టి మీరు ఒకసారి గమనించండి, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ వీడియో ఇండియన్ నేవీకి సంబంధించి ఎవరైతే చూస్తున్నారో, ఈవెన్ మీరు ఏది చూసినా కానీ మెయిన్గా మనకి ఏంటంటే సెక్షన్ వైజ్ మనం అన్ని కూడా కవర్ చేసుకోవాలి. మినిమంలో మినిమం, ఈవెన్ sscgd అయినా ఏదైనా కానీ సెక్షన్ వైజ్గా అయితే మినిమంలో మినిమం అయితే 6 to 7 అయితే చేయాలి ఖచ్చితంగా ఎవరైనా కానీ. సో నరేందర్, ఇప్పుడు ఏదైతే మనకి ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయింది, సో తర్వాతకి మనకి మెడికల్కి ఏమైనా అంటే మెడికల్ వెంటనే చేస్తారు, అందరికి చేస్తారు మెడికల్?
ఏమంటే ఒక 20 మినిట్స్ అట్లా గ్యాప్ ఇచ్చి మెడికల్ స్టార్ట్ చేసేసారు.
మెడికల్ ఎక్కడ జరిగిపోయింది మీకు?
అక్కడే సేమ్ చెన్నైలోనే. చెన్నై
చెన్నైలో జరిగిపోయింది. సో మనకి తెలంగాణ వాళ్ళకి, ఏపీ వాళ్ళందరికీ చెన్నైలోనే ఇచ్చారా?
మొత్తం అందరు సార్.
ఓకే ఓకే సార్.
టోటల్గా బ్యాచ్ వైజ్ చేసి
ఓకే, బ్యాచ్కి ఎంతమంది తీసుకున్నారు?
బ్యాచ్కి 100 మెంబర్స్ తీసుకోరు.
100 మెంబర్స్. ఓకే, ఇప్పుడు మీ బ్యాచ్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు మినిమం?
ఒక 30 మెంబర్స్ అట్లా క్వాలిఫై
30 మెంబర్స్. 100కి 30 మెంబర్స్ మెడికల్ ఫిట్ చేశారు.
చేశారు.
రీమెడికల్ ఇచ్చారు ఏమైనా?
ఒక 200 మెంబర్స్కి అట్లా ఇచ్చారు రీమెడికల్.
ఓకే, అతను రీమెడికల్ వచ్చేసిందంటే మనకు కూడా ఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే అపెండిక్స్ ప్రాబ్లం కానీ, కొంతమంది ఏంటంటే హార్ట్ బీట్ టెన్షన్ అవుతుంటారు అప్పటికప్పుడు హార్ట్ బీట్ కానీ, సో నార్మల్గా స్వెట్ అనేది లైట్గా రావడం కానీ, సో ఇట్లాంటి కొన్ని కొన్ని మేజర్గా ఏంటంటే అప్పటికప్పుడు ఓకే ఇప్పుడు ఇప్పటికిప్పుడే కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక యాక్సిడెంట్ జరిగింది, బోన్ క్రాక్ ఇచ్చింది అని అంటే దానికి ఇవ్వరు, మళ్ళీ మనకు దాన్ని ఫిట్ చేసే ఛాన్సెస్ అనేది తక్కువ. సో కొన్నింటికి మాత్రమే టెంపరీగా ఉండి ఈ టైంలో ఒకసారి అంటే మనం కన్ఫ్యూజ్లో ఇప్పుడు టెన్షన్ పడ్డారు, తర్వాత టెన్షన్ పడపోవచ్చు, అది పెద్ద మ్యాండేటరీగా చేయొద్దు దాన్ని. సో కాబట్టి టైం ఇస్తారు అన్నట్టు. ఇటువంటి వాడికి ఏంటంటే రీమెడికల్లో ఫిట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు అపెండిక్స్ ఉంది, సో అది పెద్ద మ్యాటర్ ఏం కాదు మనకి. మ్యాక్సిమం ఏంటంటే ఒక 3 months అయిపోతే దాన్ని కూడా ఫిట్ చేస్తారు, దాని గురించి కూడా మీరు వరీ అవ్వద్దు. ఇంకా ఇలాంటివి చాలా ఉంటాయి మెడికల్ పరంగా, మన దాంట్లో ప్రతిసారి చెప్తూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు మీరు వాటి గురించి చూడండి. అండ్ మనం ఎవ్రీ ఇయర్ కూడా మెడికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం కాబట్టి అప్పుడు మీరు పార్టిసిపేట్ చేస్తే మీకు ఒక మంచి అవగాహన కూడా వస్తుంది అన్నట్టు. సో నరేందర్, ఇప్పుడు కట్ ఆఫ్ అనేది నీకు ఎలా వచ్చింది? ఇప్పుడు ఏదైతే ఫస్ట్ 2024 బ్యాచ్ కదా, నీకు ఇల్లు మనకి ఏంటంటే సెకండ్ 2023 బ్యాచ్, ఫస్ట్ 2024 బ్యాచ్ ఇచ్చారు, రెండు ఇచ్చారు, మిక్స్ అయిపోయింది.
మిక్స్ అయింది.
వేకెన్సీస్ కూడా అలానే 4000 అబవ్ ఇచ్చారు. నీకు అది రిజల్ట్ ఎలా వచ్చింది? ఫస్ట్ టైం నువ్వు చెక్ చేసుకున్నప్పుడు నీకు ఏమో అనిపించింది?
రాదనిపించింది సార్.
అంటే అప్పుడు నీకు సపరేట్గా మళ్ళీ ఇది కూడా రిజల్ట్ ఉంటుందని తెలుసా తెలీదా?
అంటే రిజల్ట్ తెలియదు సార్, ఉంటుంది తెలియదు
తెలియదు. నీకు సెకండ్ టైం లిస్ట్ ఉంటుందని తెలియదు, కానీ ఫస్ట్ టైం రిజల్ట్ చెక్ చేసుకున్నావు కదా, ఆ చెక్ చేసుకున్నప్పుడు ఇక్కడితో అయిపోయింది అనుకున్నా.
సార్.
యాక్చువల్గా ఏంటంటే చాలా మంది కూడా అంతే స్టూడెంట్స్, చాలా మోర్ దెన్ స్టూడెంట్ ఏంటంటే రెండు కలిపి ఇచ్చినప్పుడు అదే ఫైనల్ రిజల్ట్ అని ఫిక్స్ అయిపోయారు. సో చాలా మంది ఏంటంటే సెకండ్ టైం చెక్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈవెన్ ఇప్పటికీ కూడా అవకాశం అయితే ఉంది, ఇప్పటికీ కూడా ఈ వీడియో చూస్తున్నప్పటికీ కూడా అవకాశం ఉంది. ట్రైనింగ్ అనేది మనకి ఏప్రిల్ 14th ఇచ్చారు, ఓకేనా? 17th, okay 17th ఇచ్చారు మనకి, ఏప్రిల్ 17th ఇచ్చారు.
17
సో 17th ఇచ్చారు అని అంటే మనకు ఆల్మోస్ట్ 1 మంత్ గ్యాప్లో ఎవరైనా చెక్ చేసుకోవాలనుకుంటే కూడా 7 చెక్ చేసుకోవచ్చు.
మెయిల్కి
మెయిల్కి మెసేజ్ వస్తుంది. సో మెయిల్కి నార్మల్ మెసేజ్ వచ్చింది ఏమన్నా?
నార్మల్ రాలేదు.
నార్మల్ రాలే, అది దగ్గరలో వస్తే ఏమైనా వస్తుండొచ్చేమో. మాక్సిమం మీ మెయిల్ ఏదైతే రిజిస్టర్డ్ మెయిల్ ఐడి ఏదైతే ఉందో చూసారా మీరు ఇండియన్ నేవీకి సంబంధించి, దాంట్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒకసారి అయితే చెక్ చేసుకొని పెట్టుకోండి. మీకు అందులో వచ్చిందా ఇందులో వచ్చిందా అని తెలియదు కదా మీకు చాలా మందికి, కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఈవెన్ అందులో క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఇక్కడ ఛాన్సెస్ ఉండేది అవకాశం ఉంటుంది. ఒకసారి అయితే లాగిన్ అయ్యి చెక్ చేసుకోండి, ఓకేనా? అది ఒకసారి మీరు గమనించాలి. ఇప్పుడు నరేందర్, ఇప్పుడు మ్యాక్సిమం ఆఫ్ కేసెస్లో నీకు ఇది ఫస్ట్ టైం అటెంప్ట్ అంటున్నావు, First attempt.
First attempt.
So ఇంతమందికి వేరే ఏమైనా జాబ్స్కి రాసావా? ఇది ఫస్ట్ అటెంప్ట్ ఇండియన్ నేవీలో ఇది ఫస్ట్ అటెంప్ట్. వేరే జాబ్స్కి ఏమైనా రాసావా?
ఈ కానిస్టేబుల్ చేసిన ఈవెంట్స్లో అన్ఫిట్ అయినా మళ్ళీ తర్వాత ఈ నేవీలో పరంగా ఇట్లా వచ్చేసిన ట్రై చేసిన.
ఓకే, నేవీకి ట్రై చేసావు అంటే వెంటనే నేవీ నోటిఫికేషన్ ఉందని తెలిసి నేవీకి చేసేసావు. ఓకే ఓకే సూపర్. నేవీలో ఎస్ఎస్ఆర్ జాబ్ అయితే రావడం జరిగింది. చాలా మంచి క్యాండిడేట్ మనకి, ఓకేనా? అంటే సిన్సియర్గా ప్రిపేర్ అవుతారు. ఈయననే కదా, ఈయన సరౌండింగ్ ఈయన ఫ్రెండ్స్ కూడా అలానే ఉంటారు అన్నట్టు. సరౌండింగ్ వెదర్ ఎలా ఉంది నీకు? అంటే ఎలా ఉంటావు, హాస్టల్లో ఉంటావా, ఇక్కడ బయట రూమ్లో ఉంటావా, ఎలా ప్రిపేర్ అయ్యావు?
రూమ్ నుంచే ప్రిపేర్ అయినా.
రూమ్లో ఉంటావు. మీ ఫ్రెండ్స్ కూడా ప్రిపేర్ అవుతారా?
మా ఫ్రెండ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు సార్.
ఓకే, వాళ్ళు దేనికి ప్రిపేర్ అవుతుంటారు?
స్టేట్, సెంట్రల్ అన్ని మామూలు job.
State central. Okay super. So ఆ వెదర్ కూడా మనం ఉండాలి ఎప్పుడైనా కానీ. ఒక స్టూడెంట్ అనే విద్యార్థి మన దేనికైనా ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా మనం ఖచ్చితంగా మన దేనికి ప్రిపేర్ అవుతున్నామో ఆ వెదర్ని మనం మనకు అనుకూలంగా ఉంచుకోవాలి, ఓకేనా? నేను పిన్ని వాళ్ళ ఇంట్లో ఉంటా, బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉంటా, నేను డే స్కాలర్ చేస్తా, లేదు దానికి తగ్గట్టు ఇది కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతాను, అలా కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కానీ ఏ గవర్నమెంట్ జాబ్ అయినా కానీ అంటే ప్రిపేర్ అయ్యే అభ్యర్థిని చూడండి, ఇప్పుడు కానిస్టేబుల్ కానీ గ్రూప్స్ కానీ వీళ్ళందరూ కూడా చూడండి, ఒకసారి దిల్సుఖ్నగర్ చూస్తాం, అన్ని కోచింగ్ సెంటర్లే ఉంటాయి. అన్ని కోచింగ్ సెంటర్లు ఎందుకంటే ఆ వాతావరణం మనకి మనల్ని అలా తయారు చేస్తుంది. మన చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో మనకు ఆ వాతావరణానికి మనం అలవాటు పడిపోతాం అన్నట్టు. కాబట్టి మన ఫర్ ఎగ్జాంపుల్ మనం అంత పెద్ద తీసుకోకుండా మన రూమ్లోనే మనకు ఒక నలుగురు ఉన్నారనుకుంటే ఆ నలుగురిట్లో కూడా మన కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నాం అనుకోండి, అప్పుడు మనం డిస్కస్ చేస్తాం. డిస్కస్ చేయడానికి ఈజీగా ఉంటుంది, డౌట్స్ వస్తే క్లారిఫై చేసుకోవచ్చు. ఒక ఫ్రెండే మనకి టీచర్ లా కూడా ఉంటారు కొన్ని సబ్జెక్టులు. ఆయనకు వచ్చింది మనం డిస్కస్ చేస్తాం, మనకు వచ్చింది ఆయనకి డిస్కస్. వారే మనకు చురుగ్గా ఉండే వాళ్ళు ఏం చేస్తారు, పొద్దున్నే లేపుకొని గ్రౌండ్కి తీసుకుపోతారు, ఇంకా మనల్ని లేపుకొని గ్రౌండ్ తీసుకెళ్తారు. సో అలా ఉండాలన్నట్టు మనం ఒక వాతావరణాన్ని మనం ఫస్ట్ అది అలవరుచుకుంటే నీకు ఇప్పటికే కాదు ఒక జాబ్ పక్కా ఎప్పటికో ఒకసారి వస్తుంది. నీకు ఒక జాబే రాలేదనుకో, నీకు ఒక మంచి స్కిల్స్ వస్తాయి. ఒక స్కిల్సే వస్తే నీకు ఎక్కడైనా ఏ ఇన్స్టిట్యూట్లోనైనా ఎక్కడైనా కానీ నువ్వే సపరేట్గా నువ్వు కోచ్ చేయగలుగుతావు, టీచ్ చేయగలుగుతావు. ఇలా ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ ఆ స్కిల్స్ మనకి ఉంటే ఖచ్చితంగా లైఫ్లో ఎప్పుడో ఒకసారి గెటిన్ అవుతాం. ఇవన్నీ నేనే ఇక్కడ టీచ్ చేస్తున్నా కదా, సో అంటే నాకు ఎప్పుడో ఒకసారి ఒక వాతావరణంలో సెట్ అయిపోయి ఉండొచ్చు. అలా మనము ఆ వేళ ముందుకెళ్తున్నాం అంతే, అదే అన్నట్టు. ఏది ఏమైనప్పటికీ కానీ మనమైతే మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఒక జాబ్ ప్రిపేర్ అయితే మనకు ఆ వాతావరణమే ఉండాలి, సరౌండింగ్లో వేరేలా ఉండకూడదు. ఇప్పుడు నువ్వు ఇదే జాబ్స్కి ఇదే ఎందుకు సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఉంది, ఇంకా చాలా ఫీల్డ్ ఉన్నాయి కదా, నీకు ఇదే ఈ సెంట్రల్లో ఈ యొక్క డిఫెన్స్ రంగానికి ఎందుకు రావాలనిపించింది నీకు?
అంటే మామూలు ఫార్మర్ ఫ్యామిలీ కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ చేసి గ్రౌండ్ ప్రిపేర్ అయ్యి వచ్చేసిన సార్.
ఓకే. సో నార్మల్ బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఫార్మర్ అంటే ఏంటంటే మనకి ఎక్కువగా దేనికైనా వెళ్ళాలంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాటికి మనకి ప్రిపేర్ అయ్యి దానికి డబ్బులు పెట్టేంత స్తోమత మనకు ఉండదు. మనం అడగాలన్నా మనం చాలా ఆలోచిస్తాం మన ఇంటి దగ్గర, అయ్యో దీనికి ఇంత అవుతుంది అని చెప్పేసి మనం అడగడానికి చాలా ఆలోచిస్తుంటాం. అలా ఆలోచించే టైంలో మనకు అనుకూలంగా మనకి ఈ తక్కువలో ఏవైతే జాబ్స్ ఉంటాయో సో వాటికి మాత్రమే మనము ప్రయారిటీ ఇస్తాం అన్నట్టు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఎటువంటి రిజర్వేషన్ అనేది లేదు, ఎటువంటి రిజర్వేషన్ అనేది లేదు. అంటే తక్కువ ఏజ్లో జాబ్ రావాలనే కసి కూడా ఉంటుంది మనకు, తొందరగా సెటిల్ అవ్వాలి, మనము ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలని. ఎవరికైనా అంతే, వీడియో చూస్తే ప్రతి స్టూడెంట్కి కూడా అలానే అనిపిస్తుంది ఖచ్చితంగా. కాబట్టి మనకు అలాంటప్పుడు మనకి ఏ అవకాశాలు ఉన్నాయని తెలుసుకొని మనం ముందుకెళ్ళి మనం ధైర్యంగా వాటికి ప్రిపేర్ అవుతూ ఒకసారి ఫెయిల్యూర్ వచ్చినా ఒకసారి సక్సెస్ వచ్చినా మనం ఆ ఒడిదుడుకులన్నింటిని కూడా మనం ఫేస్ చేయగలిగితే సక్సెస్ ఎప్పటికో ఒకసారి వస్తుంది. అంతే తప్ప ఎక్కడ డిస్పెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నరేంద్ర ఉన్నట్టు ఫస్ట్ ఐటెంలో వచ్చింది, ఓకేనా. కొంతమందికి ఏంటంటే ఇంకా రాస్తూ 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 ఉంటారు. సో రాస్తూ రాస్తూ ఉన్నట్టే నువ్వేం ఖాళీగా ఏం లేవు, ఖాళీగా ఏం లేవు కదా. ఒక్కసారికి రెండోసారికి ఖాళీగా ఏం లేవు కదా, నువ్వు ఇంకా ట్రై చేస్తున్నావు, నీకాడ నాలెడ్జ్ ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు నరేందర్ కంటే ఇంకా ఎక్కువనే నాలెడ్జ్ ఉంటుంది, 4-5 టైమ్స్ ట్రై చేసే వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే బాగా ఆల్రెడీ ఫేస్ చేశాడు కాబట్టి. ఫేస్ చేశాడు అంటే సబ్జెక్ట్ ఏంటి, అందులో ఎక్కడ మైనస్ అయింది ఏంటంటే తెలుసుకుంటూ ఇంక వెళ్తున్నట్టు. ఏదో చిన్న చిన్న కారణాలకి మనం వాటి గురించి మనము బాధపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. మన చిన్న ఏజ్ ఇంకా మనది, ఇంకా చాలా చేయాల్సిన, ఇంకా ఫ్యూచర్లో చాలా చేస్తాం కూడా అలా అన్నట్టు. మన ఆలోచనలే మనల్ని ముందుకు తీసుకెళ్తాయి కాబట్టి ఎక్కడ డిస్పెండ్ అవ్వకూడదు. సో నేను ఫైనల్గా ఇప్పటివరకు చూసిన మన నరేంద్ర అయినా కాదు, ఇప్పటివరకు మన దగ్గర చాలా మంది కూడా జాబ్ వచ్చింది ఆన్లైన్ ద్వారా. అంటే ఆన్లైన్ ద్వారానే జాబ్ వచ్చిందని అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ ద్వారా వస్తుందని నేను చెప్పను. మళ్ళీ ఆ కసి నీలో ఉండాలా, ఆ కసి నీలో ఉంటే ఆయన ఇక్కడే ఉండని, ఇంటికాడ ఉండని, చేను దగ్గర ఉండని, ఏది ఉండని, ఆ ఇంటెన్షన్ ఉంటే ఆ ఇంటెన్షన్ ద్వారా చేసుకుంటూ పోతాడు అంతే. అదే ఏదైనా కానీ మన పరిస్థితులను బట్టి మన మైండ్ సెట్ అనేది కూడా ఎదుగుతుంది అంతే. దానికి తగ్గ నిర్ణయాలే తీసుకుంటుంది. కానీ మనం తీసుకునే నిర్ణయం అనేది చాలా గట్టిగా ఉండాలి. అది మనకి హెల్ప్ఫుల్ అవ్వాలి, ఫర్దర్గా వేరే వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవ్వాలి. ఇప్పుడు నరేందర్ తీసుకునేది తన ఫ్యామిలీకి తనకి హెల్ప్ఫుల్ అవుతుంది అండ్ దేశానికి కూడా సేవ చేస్తాడు. ఇది చాలా అదృష్టం అది అన్నట్టు. ఏదేమైనా కానీ హార్డ్ వర్క్ చేయాలన్నా హార్డ్ వర్క్ చేస్తే గెటిన్ అవుతాం, ఓకేనా. సో ఫైనల్గా నరేందర్, మన ఛానల్ నీకు ఎలా హెల్ప్ అయిపోతుంది?
ఎటువంటి అవగాహన లేని సమయం నుంచి కూడా UFJ channel నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. అందులో మీ క్లాసెస్ డైలీ వింటున్నా, రికార్డింగ్ క్లాసెస్, ఆన్లైన్ classes మీ వల్ల మీ ప్రశాంత్ సార్ చాలా హెల్ప్ఫుల్గా వీడియోలు చేస్తుంటాడు.
ఓకే. సో నార్మల్గా ఏంటంటే తను చాలా టెన్షన్ పడుతున్నాడు కూడా, చాలా టెన్షన్ పడుతున్నాడు ఆయన, ఓకేనా. ఏదేమైనప్పటికీ కానీ ఇంతవరకు కూడా రావడానికి ధైర్యమే, ధైర్యం. ఆల్రెడీ ఏదైతే తను చేయాల్సిన బాధ్యతను తను నిర్వహించాడు, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇక మీరు చేయాల్సిందే మీరు చేయాలి. ఇంకా చాలా మందికి కూడా ఉద్యోగాలు వచ్చినప్పటికీ వాళ్ళంత ధైర్యంగా వచ్చి ఏమి కూడా మనకి ఇలా జాబ్ వచ్చిందని చెప్పరు కూడా. చెప్పని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లీస్ట్ ఈయనకి జాబ్ వచ్చిందని చెప్పి ఇక్కడ నా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మీరు ఎవరు సెలెక్ట్ అయ్యారని చెప్తే అప్పటికప్పుడు రిప్లై ఇస్తున్నారు తప్ప స్వతహాగా ఎవరు కూడా నాకు జాబ్ వచ్చిందని జాబ్ వచ్చాక చెప్పట్లేదు చాలా మంది కూడా. సో అలా చెప్తే ఏమవుతుంది అని అంటే ఇంకా వేరే వాళ్ళకి కూడా మోటివేట్ అవుతుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓకే ఇంతమంది జాబ్స్ వస్తున్నాయా, ఇంత మంచి రిజల్ట్ వస్తుందా, మనం కూడా ట్రై చేద్దాం, లేదు ఒకసారి ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుంది, ఏంటి సిలబస్ ఏముంటుంది, ఎలా ఉంటుంది, మనకి అవకాశాలకి ఈ అసలు ఈ జాబ్స్కి కొద్దిమంది ఏం చేస్తారంటే అసలు ఈ నమ్మరు కూడా నమ్మరు. ఫైనల్గా నరేందర్ మన సబ్స్క్రైబర్స్కి నువ్వు ఫైనల్గా ఏం చెప్పదలుచుకుంటున్నావు వాళ్ళకి అంటే ఈ నీ యొక్క మొత్తం కూడా పే చేసిన తర్వాత ఫైనల్గా ఒక మాటలో ఏం చెప్పదలుచుకుంటున్నాను?
పట్టుదలతో ఏదైనా సాధించాలని ప్రయత్నిస్తే ఖచ్చితంగా సాధిస్తాం. దానికి బ్యాక్ స్టెప్ వేయకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా మూవ్ అయితే ఖచ్చితంగా సాధించామని చెప్పగలుగుతా సార్.
ఓకే, ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా మనం కంటిన్యూస్గా ప్రిపేర్ అయితే మాత్రం సబ్జెక్ట్ ఉన్నవాడికి జాబ్ అయితే పక్కా వస్తుంది. ఓకేనా? మీ కాన్ఫిడెన్స్ని మీరు ఇప్పుడు కోల్పోవద్దు. ఓకేనా? సో నరేందర్కి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పండి మన యొక్క ఛానల్ తరపున. నేనే కాదు ఇంకా చాలా మంది ఉంటారు, వాళ్ళ డేటా కూడా మీకైతే త్వరలో అయితే అనౌన్స్ అయితే చేస్తాను. ఓకేనా? వాళ్ళ కూడా ద్వారా కూడా మీకైతే మ్యాక్సిమం ఒక మోటివేటివ్ లాగా మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. ఇటువంటి మరి ఎన్నో కార్యక్రమాలు కూడా మనం ముందు రోజులలో కొనసాగిద్దాం. ఓకేనా? రైల్వేలో కూడా జాబ్ వచ్చిన వాళ్ళు గతంలో ఉన్నారు, వాళ్ళ సంబంధించిన వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తాను. రైల్వే సంబంధించినటువంటి జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ డేటా కూడా మీకైతే మీకు తీసుకురావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మనము నల్గొండలో మనము ఆఫ్లైన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో మనం స్టార్ట్ చేద్దాం అనుకున్న టైంలో మనకి నల్గొండలోనే మనకి నరేందర్ కలవడం జరిగింది. ఆయన కూడా ఒకసారి సార్ ఒకసారి నేను కూడా చెప్తాను, నల్గొండ వాళ్ళకి కూడా ఒక అవేర్నెస్ వస్తుందని తను చెప్పడం ద్వారా కూడా మీ ముందుకైతే రావడం జరుగుతుంది అన్నట్టు. ఇంటెన్షన్ అనేది ఉంటుంది. ఓకే, ఒక కింది స్థాయి నుంచి వచ్చిన మనం ఒక అచీవ్ అనేది చేసినప్పుడు నలుగురికి చెప్తే వాళ్ళు కూడా అయితే ప్రిపరేషన్ అయితే చేస్తారు. ఓకేనా? Anyway thank you Narender, thank you so much.
Thank you sir.
Okay, Jai Hind.
Jai Hind.